నిజాయితీ విలువ. మీరు ఇచ్చేది మీకు తిరిగి వస్తుంది. ఆనంద్ ముసలివాడు అవుతున్నాడు. తన బిజినెస్ ఎవరో ఒకరికి అప్పచెప్పేసి హృషికేశ్ వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. తన ఇన్ని కోట్ల వ్యాపారం వారసులకు ఇవ్వటమా, కంపెనీ డైరెక్టర్ కొడుకులకు ఇవ్వటమా, ఏమి చేయాలి? ఒకరోజు కంపెనీ సిబ్బందిని అందరినీ సమావేశపరిచాడు. నేను రెండు మూడు నెలల తర్వాత హృషికేశ్కి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను. ఈ కంపెనీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ పోస్టుకు మీలో ఒకరిని నియమించాలి అని నిర్ణయించుకున్నాను. అయితే అందుకు నేను ఒకటి ఆలోచించాను. నేను ఈరోజు మీలో ప్రతి ఒక్కరికి ఒక విత్తనం ఇవ్వదలుచుకున్నాను. ఆ విత్తనాన్ని మీరు కుండీలో నాటి నీరు పోసి నెల రోజుల తర్వాత నాకు చూపాలి. ఎవరు చూపుతారో వారికి ఆ పదవి ఇవ్వాలని నిశ్చయించుకున్నాను. మీకు అంగీకారం అయితే మీరు తీసుకున్న వివరాలు ఆఫీసులో నమోదు చేయించుకొని పట్టుకు వెళ్ళండి. సరిగ్గా నెల రోజుల తర్వాత మనం కలుద్దాం. ఆయన ఇచ్చిన విత్తనాలను అందరూ తీసుకున్నారు. అలాగే ప్రదీప్ కూడా తీసుకున్నాడు. రాధికతో చెప్పాడు. కుండీ కొని అందులో విత్తనం వేశారు. రోజూ నీళ్లు పోస్తున్నాడు. ఒక వారం గడిచింది. ఆఫీసులో అందరూ తాము పెంచుతున్న మొక్క ఎదుగుదల గురించి చర్చించడం మొదలుపెట్టారు. ప్రదీప్ వాళ్ళ ఇంట్లో వేసిన విత్తనం ఇంకా మొలకెత్తలేదు. ప్రదీప్కి అర్థం కాలేదు. విత్తనం తీసి చూశాడు. ఉంది, ఇంకా మొలకెత్తలేదు. ఏమై ఉంటుంది? అందరి విత్తనాలు మొలకలు వచ్చి పెద్దవి అవుతున్నాయి. మూడు వారాలు గడిచిపోయాయి. కొందరు వేసిన విత్తనాలు పెరిగి పెద్దవి అయ్యి పూలు వస్తున్నాయట. ప్రదీప్ ఇంటిలో వేసిన విత్తనంలో ఎటువంటి మార్పు రాలేదు. పోటీలో ఓడిపోయాను, ఎక్కడో లోపం జరిగింది. ప్రదీప్లో నిరాశ. ఎవరితోనూ ఏమీ చెప్పలేదు. ప్రదీప్ నాలుగో వారం వచ్చేసింది. మళ్ళీ అందరూ సమావేశం అయ్యారు. కొందరు తమ మొక్కను ప్రత్యేకం ఆటోలలో తీసుకువచ్చారు. ఆ రోజు ప్రదీప్కి ఆఫీస్కి వెళ్ళాలి అనిపించలేదు. మీరేమీ లోటు చేయలేదు, మీరు వెళ్ళండి, మీరు వేసిన విత్తనం ఎందుకు మొలకెత్తలేదో తెలుస్తుంది కదా అన్న రాధిక సాంత్వనతో ఆఫీసుకి బయలుదేరాడు. తాను వేసిన విత్తనం కుండీని చిన్న బ్యాగులో పెట్టుకొని ఆఫీస్ రకరకాల మొక్కలతో నందనవనంలా కళకళలాడుతుంది. తాను తెచ్చిన కుండీ ఎక్కడ పెడితే ఎవరు ఏమనుకుంటారో అని తలుపు వారగా పెట్టాడు. ఆ కుండీని చూసిన కొందరు జాలిగా చూశారు, కొందరు వెక్కిరిస్తున్నట్లు చూశారు. ఒక మూలగా తాను కూర్చున్నాడు. ఆనంద్ రూములోకి వచ్చాడు. అందమైన ఆ మొక్కలను చూశాడు. ఓహ్, ఎంత అందమైన గొప్ప గొప్ప మొక్కలను పెంచారు. ఈరోజు మీలో ఒకరు ఈ కంపెనీ అధికారి కాబోతున్నారు. ప్రదీప్, నువ్వేమిటి ఖాళీ కుండి తెచ్చావు? ప్రదీప్ ఒక్కసారి ఊపిరి పీల్చాడు. జరిగిన కథను యథాతథంగా వివరించాడు. ఆనంద్, ఫ్రెండ్స్ అందరూ కూర్చోండి. మీకు నేను మీ కంపెనీ సీఈఓని చూపబోతున్న ఆ వ్యక్తి మిస్టర్ ప్రదీప్. అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అదేంటి సార్, అతడు మొక్కను పెంచలేదుగా? ఆనంద్ అన్నాడు. ఫ్రెండ్స్, మిమ్మల్ని నేను విత్తనం పట్టుకు వెళ్ళి నాటి నుండి నీళ్లు పోసి నెల రోజుల తర్వాత తీసుకురమ్మన్నాను. నేను మీకు విత్తనాలు ఇచ్చినప్పుడు ఇవి కొద్దిగా వేడి చేసి ఇచ్చాను. వాటిలో జీవశక్తి లేకుండా చేసి ఇచ్చాను. అవి దగ్ధ బీజాలు, అవి మొలకెత్తవు అని నాకు తెలుసు. అందుచేత ప్రదీప్ను నేను ఈ కంపెనీ సీఈఓగా నియమిస్తున్నాను. మీరు నిజాయితీని నాటితే నమ్మకాన్ని పొందుతారు. మంచిని నాటితే మిత్రులను పొందుతారు.
చెంచాతో పెట్టేదా?
నిగర్వం నాటితే గొప్పతనం పొందుతారు. వినయాన్ని నాటితే తృప్తిని పొందుతారు. పరిశీలన దృక్పథం నాటితే మంచి దృష్టి పొందుతారు. శ్రమను నాటితే విజయం పొందుతారు. క్షమను నాటితే సయోధ్యను పొందుతారు. ప్రార్థనలు నాటితే భగవానుని పొందుతారు. మీరు నేడు నాటిన విత్తనం బట్టి రేపు మీరు పొందే వృక్షం ఉంటుంది. మీరు ఇచ్చేది మీకు తిరిగి వస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.